అన్న ఇది మా పవిత్ర గ్రంథము ఇది మీరు బహుశా చదువుకుంటారు లేదో నాకు తెలియదు సో దీన్ని మేము చాలా గొప్పగా భావిస్తాం కాబట్టి నేనా చదివానన్నా దాని గురించి మాట్లాడదాం బేసిక్గా దీని మీద ప్రమాణం చేసి ఇప్పటిదాకా మీరు అంటే స్టేజ్ షోల మీద ఎప్పుడైనా మీరు మాట్లాడారా అంటే నాలుగు వేల ఆరు వందల ప్రసంగాలు ఇచ్చారు స్కూల్లో స్కూల్లో చాలా అట్లే అంత గమ్మత్తుగా మాట్లాడుతున్నారు కదా ఆ ఫ్లో అసలు నేను అసలు అనుకున్నాను త్రివిక్రమ్ గారు సినిమాలో మాట్లాడితే ఒక ఫ్లో ఒక కంటెంట్ ఎలా అందుకుంటుందో అంత కంటెంట్ అందుకున్నప్పుడే అనుకున్నా స్కూల్ లేదన్న బాగానే స్టేజ్ స్పీచ్లు అవి విలుదీశారని సో ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో ఎస్పెషల్లీ మేము చాలా పవిత్రంగా భావించే ఈ భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తానని స్టార్ట్ చేద్దాం ఇంటర్వ్యూ అంటే నేను ఇంతకుముందు చెప్పిందని అబద్ధమేనా ఏమో నేను అడుగుతున్నాను మళ్ళీ మీరు చెప్పడంలో మీ మీ ఉద్దేశం ఏంటి అంటే మళ్ళీ చెవిదో ప్రమాణం చేసి సచ్ఛదాక ఐ డ్రీమ్ లే ఉంటా అని చెప్పగలవా ఏమండి దాని మీద ప్రమాణం చేసి సచ్చేదాకా ఐ డ్రీమ్ లేదు ఉద్యోగం మీరు ఉద్యమం ఉద్యోగానికి ఉద్యమం నా ఉద్యమమే అజ్ఞానానికి వ్యతిరేకం నా ఉద్యమమే మొత్తంలో ఉన్న మూఢత్వానికి వ్యతిరేకం నిజంగానే దీని మీద నేను ప్రతిజ్ఞ చేసి మాట్లాడేదంతా నిజమేనడు నమ్ముతాను అంటే అసలు కోర్టులలో కూడా ఇది ఉపయోగించక్కర్లేదు అంటే కోర్టులో ఉపయోగించిన అబద్ధమనా హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా అక్కడ ఏమంటారు తెలుసా స్పష్టంగా నేను నాలుగైదు సార్లు కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది సాక్ష్యం చెప్పాల్సి వచ్చింది ఒక వ్యక్తిని చంపుతూ ఉంటే చూసిన వ్యక్తిగా వెళ్ళి సాక్ష్యం చెప్పాల్సి వచ్చింది ఒక అన్యాయం జరిగితే మోసం చేసే వ్యక్తిని పట్టించి ఉద్యోగంలోంచి రిమూవ్ చేసినప్పుడు కోర్టు జడ్జి ముందు ఐదారు సార్లు నేను జడ్జిని ఫేస్ చేశాను అప్పుడు నా ముందు ఇలాగే పెట్టారు పెడితే నేను అన్నాను నేను నాస్తికుడిని అని చెప్పాను అప్పుడు వెంటనే ఆయన నాస్తికుడు భగవద్గీత మీద ప్రమాణం చేసి అని చెప్పించక్కరలేదు అని చెప్పి ఆత్మసాక్షిగా అనమాడు నేను ఆత్మలు పునర్జన్మలు భూతాలు కూడా నమ్మను అని చెప్పాను మరి ఆత్మ అని చెప్పేవాయే ఇది అని చెప్పేవాయే మరి ఇలా ప్రమాణం చేస్తావు అన్నాడు అంటే నాకు నేనుగా ఒక స్థిమితమైన మనసుతో ఉండి చెప్తున్నాడు మంచి స్వచ్ఛమైన ఆలోచనతో ఉండి ఏ ప్రెజర్ లేకుండా చెబుతాను అని చెప్పాను ఓకే అన్నారు నువ్వు జడ్జి కంటే గొప్పనువా దీనిమీద ప్రతిజ్ఞ చేయమంటాను నేను గొప్ప ఆల్టర్నేట్ ఇచ్చిండు నువ్వేంది దీని మీద ప్రమాణం చేయమని చెప్పాడు నేను నాస్తి తెలిసినా కూడా దీని మీద ప్రమాణం చేయమని నీ మైండ్ లో ఏమున్నట్టు చెత్త చెత్త ఏం లేదు అసలు మీ చెత్త ఏంటో తెలుసుకుందామని అది కంపోస్ట్ దాన్ని ఎరువుగా మారుదాం ఆ చెత్తను బయటకు తీసుకొచ్చి సొసైటీకి పనికి వచ్చి ఎరువుగా మారుదాం అనుకున్నాం ఫస్ట్ కులమతాలు మలమూత్రాలు వంటివి వాటిని బయటికి తీసి ఎరువుగా మార్చి సమాజాన్ని బాగు చేయి మీ గతం ఏంటి అంటే ఇప్పుడు మీకు ఎంత వయసు ఫార్టీ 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 ప్లేస్ ఫార్టీ వన్ అంటే ఒక్క థర్టీ ఇయర్స్ బ్యాక్ అంటే మీకు అప్పుడు మీకు ఐడియా ఉండి ఉంటుందా టెన్ ఇయర్స్ అప్పుడు అంటే అప్పుడు మీరు మన ఇంట్లో కూడా బిలీవ్ నెస్ ఉంటుంది కదా దేవుడు అంటే తప్పకుండా అసలు మీ లైఫ్ ఏంటి అసలు మీ బాల్యం ఏంటి అసలు మీ బాల్యంలో మీరు దేవుడిని నమ్మారా హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి చేసేవాళ్ళు అప్పట్లో ఓ అప్పుడు చిత్ర కథలు ఎట్లా మట్టితో వినాయకుని వేసేది సూపర్ వినాయకునికి పూలు తెచ్చి పెట్టేవాడిని అప్పుడు ఒక ప్రత్యేకమైన చెట్లు పూలు పూసి చెట్టు సీజన్ అనమాట రైన్ సీజన్ లో అవి తీసుకొచ్చి పెట్టేది తర్వాత ఆ పుస్తకాలన్నీ ఆ దేవుడి ముందు పెట్టి ఎంక ఎంక ఏ తాత కనకాపళ్ళు కామన్ రూపులు అని చెప్పేసి ఓ పెద్యో మొత్తం పద్యం మారేది ఓం సరస్వతి నమో వరదే కామరూపిణి విద్యారంభం కరిశామి సిద్ధింభవతి మే ఈ అన్నింటికంటే మేము పద్మశాలి అంటే ఒక రకమైన పూజారులుగా ఉండేది మా తాతయ్య కూడా పూజారి ఓకే మా తాతయ్య పూజారి మా ఊర్లో ఎవరికి నోములు ఉన్నవి దీపావళి సమయంలో మాకు నోములు ఉంటాయి అలాగే వినాయకుడి అంటే మా కులదైవంగా భావించేది మార్కండే అవి మార్కండే మంత్రాలన్నీ చదివించేది భావన ఋషి చరిత్ర వృక్షము అన్నీ ఉండేది నేను జమ్మికుంట గవర్నమెంట్ హాస్పిటల్లో పుట్టాను ఓకే పంతొమ్మిది ఎనభై రెండు ఆగస్టు పదిహేడు మీకోసం కూడా అమ్మ నాన్న దేవుని నాకు నేను పిల్లలు అయితే మొక్కలేదు ఒకవేళ దేవుని మొక్కితే పిల్లలు కుడతారంటే ఇప్పుడు పిల్లలు కుట్టకుండా ఉండేటోళ్ళు వాళ్ళు అందరూ మొక్కలేదని అర్థమా లేక వాళ్ళ మొక్కలు అర్థం లేదని అర్థమా లేకపోతే ఇంకా ఎక్కువ కాలం మొక్కించుకోవాలని పుట్టి అర్థమా ఇంత ఆలోచన విధానం ఇవన్నిటికంటే కూడా వాళ్ళు ఒక పాజిటివిటీని ఎన్నుకుంటున్నారు ఎంచుకుంటున్నారు అంటే భగవంతుడు అంటే మాకు పాజిటివ్ ఎనర్జీ అని అనుకుంటున్నారు తప్పు పట్టలేదు ఎక్కడ అంటే దానిలో ఉన్న ఒక వాస్తవాన్ని అంగీకరించుకోరు కానీ మీరు ఊహించుకునేది మాత్రం వేరే ఉంటుంది అంటే మీకు కావాల్సినవి మాత్రం వేరే ఉంటాయి అంటే రెగ్యులర్ గా ఇప్పుడు జరుగు నువ్వు నమ్ముతావా కాలజ్ఞానాన్ని కాలజ్ఞానాన్ని నువ్వు నేను నమ్మడం పక్కన ఎందుకు పోడవాలంటే మీరు చెప్తున్నారు కదా మీ వాదన దైవత్వం లేదు దేవుడు లేదు అనే వాదన నుంచి కాలజ్ఞానం అనేది ఒక దేవుడే రాశాడు గారు మాకు దేవుడు ఆయన రాసింది మాకు వేదం అస్సలే కాదు ఆయన దేవుడు కాదు ఒక గొప్ప ఆలోచన పరుడు ముందు చూపు ఉన్నటువంటి వ్యక్తి ఊహించినటువంటి వ్యక్తి ఆ ఊహలు ఊహలే నిజం జరిగితే సంతోషం నిజం జరగకపోతే పోతే ఇప్పుడు మేము పిహెచ్డి చేసేప్పుడు మా థీసిస్కి ముందే సినాప్సిస్లో హైపోథీసిస్ రాయాలి అంటే ఊహా పరికల్పనలు అంటే నా పరిశోధన ద్వారా ఈ సమస్యని గుర్తిస్తానేమో అనుకుంటున్నాను దీనికి పరిష్కారం దొరుకుతుందేమో అనుకుంటున్నాను లేదా ఇలా చేయాలనుకుంటున్నాను ఇది ఉంది కావచ్చు అని ఆలోచన చేసి ప్రయోగం అది పరిశోధన చేసి నేను అనుకునే జరగవచ్చు జరగకపోవచ్చు ఏందో ఇక్కడ నాకేమర్థం అవుతుందంటే అన్నం మీ గురించి బాగా చిన్నప్పుడు పుస్తకాలు చదువుకున్నాం చదువుకుంటాం పుస్తకాలు అందరూ చదువుకుంటాం చదువుకొని పరీక్షలు పరీక్షల్లో ప్రశ్నలకి ఆన్సర్లు రాసుకోవడం కోసం చదువుకుంటాం కానీ అన్నీ ఏం చేసింది పిహెచ్డి దాకా పుస్తకాలు చదివి అసలు సమాజాన్ని ప్రశ్నించడానికి వెతుక్కున్నాడు ప్రతిదాన్ని అంటే నాకు అర్థమవుతుంది అంటే మీరు లైబ్రరీలోనే ఉన్నారన్నారు ఉస్మాన్ యూనివర్సిటీ లైబ్రరీలో కూర్చున్నారు ఎందుకంటే అలా అని కాదు చాలాసార్లు క్లాక్ గుండ్రంగా తిరిగిన సందర్భాలు ఉంటాయి డేట్ క్యాలెండర్స్ మారిన సందర్భాలు కూడా ఉంటాయి జైల్లో కూడా ఇరవై గంటలు చదివిన రోజులు ఉంటాయి మొత్తం పుస్తకాన్ని మీరు విడిచి అంతేనా అసలు అక్కడ కూడా కనిపిస్తుంది మీ నా శరీరంలో భాగం లాగా ఫీల్ అవుతాను అన్న ఈ పుస్తకాలు ఓకే ఆ బ్యాగులు ఏముంటాయి అన్న అసలు బ్యాగ్ ఏంటి అంటే మీ అంటే కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ బ్యాగ్ వేసుకోవాలి స్కూల్ వేట వాళ్ళందరూ బ్యాగ్ వేసుకుంటారు చెప్తున్నా అన్న అంటే మీరు కమ్యూనిస్ట్ బ్యాగ్ వేసుకునే మహిళలందరూ ఆ కళ నేను అది గొప్ప విషయమే నేను మీ కమ్యూనిస్ట్ బావులు వ్యక్తిగా జనాలు అర్థం చేసుకోవాలని ఆ కలర్ బ్యాగ్ మీరు ధరించారా ఇంటెన్షన్ ఏంటి బ్రదర్ సమానత్వాన్ని కోరే వ్యక్తి కమ్యూనిస్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను కమ్యూనిస్ట్ నే సాహెబ్ జరిగిన మార్గంలో నడిచే వ్యక్తి అందరూ ఒకవేళ అంబేద్కర్ ఇష్టం అయితే నేను అంబేద్కర్ ఇష్టనే నల్ల సుఖాలు వేసుకున్న వాళ్ళందరూ నాస్తికులనే నేను ఆస్తికునే నువ్వు అన్న అవునన్నా కాదన్నా నీవు సమాజాన్ని కోరే వ్యక్తినే ఓకేనా ఈ బ్యాగు మరి అంత పెద్ద ముఖ్యమైన క్వశ్చన్ అని నాకు డౌట్ అంటే ఓకే దానిలో ఏముంటాయి అన్నది రెగ్యులర్గా థింగ్స్ అయినా ఇంకేదన్నీ ఉంటాయి నాకు కావలసిన ప్రాథమిక అవసరాలు ఏవేవైతే నాకు దగ్గరగా ఉండాలనుకుంటాను నాకు రక్షణగా ఉండాలనుకుంటాను లేదా నాకు వెంటనే ఉపయోగం ఏదో నాకు కావాల్సినవి నాతో ఏవేవి క్యారీ చేయాలో అన్ని నా బ్యాగ్లో ఉంటాయి మరి ఇన్ని మాటలు బయట సమాజానికి సమసమాజ స్థాపన అంటున్నారు సమాజం కోసం నేను సమాజాన్ని మేలుకొలుపుతున్నా సమాజం అంటే జనాలు అనుకోవాలన్నా నీ చేతిలో పుస్తకాలు ఉంటే నువ్వు మేధావి లేదంటే పుస్తకాల పురుగు అబ్బాయి నాకు మస్తు తెలుసు మనమైనా మాట్లాడితే దొరికిపోతాం అందుకే అమ్మోయ్ అతను వాదించద్దు అని చెప్పేసి అనుకుంటున్నా ఫీలింగా ఏంటి అసలు అది తప్పుడు ఆలోచన బ్రదర్ పుస్తకాలు హస్తభూషణ ఓకేనా ఇప్పుడు ఆన్లైన్లో డిజిటల్ బుక్స్ కూడా వచ్చాయి నేను ప్లేస్లో ల్యాప్టాప్ పెట్టుకుని దానిలో కూడా చదువుకోవచ్చు నాకు నేను చదవాల్సినవి మరోసారి చదవాల్సినవి కొత్తగా ప్రచురితమైనవి పుస్తకాలు కొనడం నా అలవాటు చాలా పుస్తకాలు కొంటాను మా ఇంట్లో రెండు వేల ఆరు వందల పుస్తకాలు ఉన్నాయి చదవడం కూడా నాకు అలవాటు చాలా ఇష్టం బాబాసాహెబ్ అంబేద్కర్ది జీవి రత్నాకర్ గారు దినచర్య అని సమాంతర బుక్ హౌస్ వాళ్ళు వేశారు ఆ బుక్ చదివి ఇంకా ఇంప్రెస్ అయ్యాను ఆయన నిరంతరం ఒక ఏడెనిమిది పుస్తకాలు చదివేవాడు అంట ఒకటి రెండు పుస్తకాలు చదువుతూ ఉంటాను ఇంకా అవసరం అనుకుంటే ఎక్కువ పుస్తకాలు రెఫర్ చేస్తూ ఉంటా చదివే అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా చదవాలనే ఆసక్తి ఉన్నోళ్ళు ఎవరైనా విద్యావంతులు ఎవరైనా ఖచ్చితంగా పుస్తకాలు చేత పట్టుకొని ఉండండి దానివల్ల మీకు గౌరవం వస్తే పొందండి జ్ఞానం వస్తే అనుభవించండి ఆదర్శంగా అనిపిస్తే బోధించండి పుస్తకాలు మీతో ఉండడం ఎంతో బెటరు మీ రూములో తాగిపడేసిన సీసాల కన్నా కాల్చి పడేసిన ఆ సిగరెట్ల పీకల కన్నా ఉపయోగించని వస్తువుల కన్నా అలంకరణగా ఉన్న ఆభరణాల కన్నా అనేక చెతల బట్టల కన్నా ఇవి ఉన్నవాడు ఎప్పుడు గొప్పవాడు వాడు మతవాదైనా మనువాదైనా మరణ హోమం సృష్టించే దుర్మార్గుడైనా పుస్తకాలు కలిగి ఉండేవాడు అంటే నాకు చాలా ఇష్టం ఇది